హాయ్ అండి నమస్తే వెల్కమ్ టు మై ఛానల్ వాయిస్ ఆఫ్ లక్ష్మి ప్రఖ్యాత రచయిత్రి ఆర్ సంధ్యాదేవి గారు రచించిన వెన్నెల వీణ అనే ఒక చక్కటి కథను ఉండి ఈ కథ పంతొమ్మిది వందల ఎనభై రెండవ సంవత్సరం యువ దీపావళి ప్రత్యేక సంచికలో ప్రచురింపబడింది కథ మొదలు పెట్టబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి అలాగే కథ నచ్చితే లైక్ చేయటం మర్చిపోకండి ఇక కథలోకి వెళ్ళిపోదామా జీవన్ కృష్ణ చదువుతున్న పుస్తకం మూసేసి విసుగ్గా పక్కకి తిరిగి పడుకున్నాడు అతనికి అలా మంచం మీదే పడుకుని ఉండటం విసుగ్గా కాళ్ళు చేతులు కట్టేసినట్లుగా అనిపిస్తోంది జీవన్ కృష్ణ ట్యాక్సీలో తమ ఊరు వెళ్తూ ఉంటే యాక్సిడెంట్ అయింది డ్రైవర్ అక్కడికక్కడే చనిపోయాడు అతనికి దెబ్బలు తగలటంతో అక్కడ దగ్గరలో ఉన్న పల్లెటూరిలోని డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లారు పెద్ద దెబ్బలు తగలకపోయినా నుదుటి మీద గాయమైంది మోచేతి మీద గాయమైంది పల్లెటూరులో ఊరికి దూరంగా ఉంటున్న మాధవరావు గారు కృష్ణని బండిలో తమ ఇంటికి తీసుకెళ్లారు ఒక వారం రోజులు అతన్ని కదలనివ్వకుండా మంచం మీద రెస్ట్గా ఉంచారు అతనే మాత్రం కదలటానికి చూసినా మాధవరావు గారు ఊరుకునేవారు కాదు డాక్టర్ వచ్చి చూసి వెళ్తూ ఉండేవాడు జీవనకృష్ణకి మాధవరావు గారంటే ఒక విధమైన భక్తి గౌరవం ఏర్పడ్డాయి తనెవరో తెలీదు అయినా స్వంత బిడ్డ కంటే ఎక్కువగా చూస్తున్నారు అనుకున్నాడు మాధవరావు గారి ఇల్లు చిన్న పర్ణశాలలా ఉంటుంది చుట్టూ తోట మధ్యన చిన్న ఇల్లు ఊరికి దూరంగా ఉండటం వల్ల నిశ్శబ్దంగా ప్రశాంతంగా హాయిగా ఉంటుంది జీవన కృష్ణ ఇంజనీర్ ఐదు సంవత్సరాలు స్టేట్స్లో ఉండి ఇప్పుడు స్వదేశం తిరిగి వచ్చాడు అతనికి తండ్రి అన్నదమ్ముళ్ళు ఎవ్వరూ లేరు తల్లి ఉంది తండ్రి అతనికి పదిహేను సంవత్సరాల వయసు అప్పుడు చనిపోయాడు తల్లి ఎలా ఉందో ఏమిటో ఎంత త్వరగా తల్లిని చూద్దామా అని వస్తూ ఉంటే దారిలో యాక్సిడెంట్ అయి మంచంలో పడ్డాను తల్లికి తన ఫలానా రోజున వస్తున్నట్లు తెలియచేయలేదు ఈ నెలలో వచ్చేస్తున్నట్టు మాత్రమే రాశాడు అనుకున్న టైంకి వెళ్ళకపోతే తల్లి కంగారు పడుతుంది తన అందరినీ చూడాలని తొందరపడుతున్నాడు గారింటికి వెళ్ళాలని మావయ్య కూతుళ్ళ ఇద్దరినీ చూడాలని మనసు పడుతోంది మాధారావు గారు కథలు ఇవ్వటం లేదు జీవనకృష్ణ ఆలోచిస్తున్నవాడల్లా గుమ్మం దగ్గర గాజుల గలగల శబ్దం వినిపించడంతో చటుక్కున తల తిప్పి చూశాడు పాల గ్లాసుతో ఆ అమ్మాయి లోపలికొస్తోంది ఆ అమ్మాయి మాధవరావు కూతురని గ్రహించుకున్నాడు ఆమె కూడా అతనికి చాలా సేవ చేసిందని చెప్పాలి దెబ్బలు రోజైతే తండ్రి కూతురు అసలు కదలకుండా తన మంచం వద్దే కూర్చున్నారు వేళకు అన్నీ ఆ అమ్మాయి చూస్తూ ఉంటుంది చిరునవ్వుతో చూశాడు ఆమె వైపు అప్పుడే ఆమె కూడా అతని వైపు చూసింది క్షణంసేపు ఆ చూపులు ఒకటిగా అల్లుకుపోయాయి ఆమె వైపు చూపులు తిప్పుకోలేకపోయాడు తెల్లగా సన్నగా పొడవుగా బంగారు తీగల అందంగా చక్కగా ఉంది మనిషిలో అందం ఆకర్షణ పోటీ పడుతున్నాయి నల్ల జార్జెట్ చీర నల్ల జాకెట్టు చేతికి నల్ల గాజులు నుదుట ఎర్రని గుండ్రని పెద్ద బొట్టు పెద్ద జడతో ఆమె అందంగా మెరిసిపోతోంది ఈ అమ్మాయి పిల్లైనా ఎంత చక్కగా ఉంది ఆ కళ్ళు అందమైన కోలకళ్ళు మీనాల్లాంటి ఆ విశాల నయనాలు చూస్తూ ఉంటే అప్ప ఎవరి అమ్మాయి తనకెంతో దగ్గరగా ఎన్నాళ్ళగానో పరిచయం ఉన్నట్లు అనిపిస్తోంది ఆలోచిస్తూ అలాగే రెప్పవలచకుండా చూడసాగాడు ఆమె ఒక క్షణం తడబడినట్టయి చప్పున చూపులు తిప్పుకుంది అతను తెల్లగా పొడవుగా బలంగా ఆరోగ్యంగా అందంగా టీవీగా ఉన్నాడు అతని చూస్తూనే బాగా చదువుకున్నవాడు పెద్ద ఉద్యోగంలో ఉండి పెద్ద ఐశ్వర్యవంతుల కుటుంబంలో పుట్టిన మనిషి అందుకే అతనిలో అంత దర్జా అందం ఉన్నాయి అనుకుంది మనిషిని చూస్తే మంచివాడు మర్యాదస్తుల్లా కనిపిస్తున్నాడు తనని చూస్తూనే ఎందుకు అలా చూస్తాడు ఆమె తలవంచుకుని కాలి బొటన నేల మీద రాస్తూ మౌనంగా నిలబడింది లోపలికి రండి ఏమిటి అక్కడనే నిలబడిపోయారు నవ్వుతూ మంచం మీద లేచి కూర్చున్నాడు పాలు తీసుకొచ్చాను అంటూ మెల్లగా చెప్పి ఒక్కో అడిగే మెల్లగా వేస్తూ మంచం దగ్గరకు నడిచి వెళ్ళి గ్లాస్ అందివ్వబోయింది ఇంతకు మీ పేరేమిటో చెప్పారు కాదు మీకు అభ్యంతరం లేకపోతే అంటూ నవ్వాడు ఆ నవ్వు ఎంతో నిండుగా కోట్ల పున్నమ్ముల కాంతి వెదజల్లినట్టుగా ఎంత చక్కగా ఉంది ఆమె మెల్లగా చెప్పింది ఆరాధన ఆరాధన తనలో తాను అనుకున్నట్టుగా తుల్లిపడ్డట్టయ్యాడు అతని కనుబొమ్మలు ప్రశ్నార్థకంగా ముడిపడ్డాయి ఆమె చేతిలోని పాలగ్లాస్ అందుకుని పక్కన పెట్టి ఆమె చేయి పట్టుకున్నాడు ఆ చేయి గట్టిగా బిగుసుకుంది నీ పేరు ఆరాధన నిజంగానా నువ్వు నువ్వు అంటూ ఆగిపోయాడు ఆమె అతను అలా చేయి పట్టుకోగానే భయంగా చూసింది ఏమిటిది ముందు చెయ్యి వదలండి అన్నట్టు చూస్తూ ఆ పట్టు విడిపించుకోవటానికి చూసింది నువ్వు మాధవరావు గారు అమ్మాయివా కాదు భయంగా చూసింది కాదు మరెవరమ్మా ఇవి చెప్పు మీ తల్లిదండ్రుల పేరు అడిగాడు అతని స్వరంలో ఆతృత కొట్టొచ్చినట్లు తెలుస్తోంది లేరు నా చిన్నతనంలోనే చనిపోయారు మాధవరావు గారు నా తండ్రి కాకపోయినా నన్ను కన్న తండ్రిలాగే పెంచి ప్రాణంగా చూస్తున్నారు అంటూ టూకీగా తన గురించి చెప్పింది అంతే అతని కళ్ళు ఒక్కసారి సంతోషంతో కాంతిని వెదచెల్లాయి ఒక్క క్షణం ఆ మాటలు నమ్మశక్యం కానట్టు తనకి తాను ఎటూ సమాధానం చెప్పుకోలేక ఉక్కిరి బిక్కిరి అయ్యాడు అరు నిజంగాను మాధవరావు గారు అమ్మాయి కాదా అంటూ చేయి పట్టి దగ్గరకు లాక్కున్నాడు ఆపుకోలేని ఆనందంతో అనుకోని సంఘటనకు తూలి అతని పైపడింది అతను ఆమెను రెండు చేతులతో బంధించి మరింత దగ్గరకు లాక్కున్నాడు అరు నేనెంత అదృష్టవంతుణ్ణి భగవంతుడు నిజంగా ఎంత దయామయుడు తిన్నగా నన్ను ఈ విధంగా నీ వద్దకు తీసుకొచ్చాడు అన్నాడు ఒక క్షణం మైమరిచిపోతూ ఆమెను ఉక్కిరి బిక్కిరి చేసేస్తూ ఏమండి ఏమిటిది వదలండి అంటూ భయంతో సిగ్గుతో అతని పట్టు విడిపించుకోవటానికి ప్రయత్నించసాగింది నీ కోసం అంత దూరం నుండి పరిగెత్తుకొచ్చాను నా వద్ద నుండి తప్పించుకోవాలనా నీ ప్రయత్నం అంటూ ఆమె కళ్ళలోకి చూసి నవ్వాడు ఆరాధన క్షణంసేపు అలా చూస్తూ ఉండిపోయింది మాధవరావు గారితో మాట్లాడి నిన్ను వివాహం చేసుకుని నేను నా భార్యగా చేసుకుంటాను నన్ను నమ్ము అంటూ చెప్పాడు నిజమా మీరు నన్ను అంటూ ఆపై ఏం మాట్లాడాలో తోచనే లేదామెకు అతనెవరో తెలీదు యాక్సిడెంట్ అయి దెబ్బలు తగిలితే ఇంటికి తీసుకొచ్చారు మాధవరావు గారు ఇతని మాటలు వింటూ ఉంటే నమ్మసక్యం కాకుండా ఉంది అలాని అతను అబద్ధం చెప్పే మనిషిగాను కనిపించటం లేదు అంతా చిత్రంగా మాయగా ఉంది అరు ఆమె సిగ్గుతో మాట్లాడలేకపోయింది జీవన్ కృష్ణకు మాధవరావు గారితో తన మనసులో మాట చెప్పి ఆయన చేతి ఊ అనిపించి ఇంటికి ప్రయాణమయ్యాడు మాధవరావు గారు ఆరాధన గురించి అంతా చెప్పారు తాయారమ్మ గారు కేశవరావు గారికి సరళన్నమ్మాయి ఒక్కతే కేశవరావు గారి అన్నగారి కుమార్తె ఆరాధన తల్లి తండ్రి చనిపోతే పినతండ్రి ఇంట్లో పెరిగింది ఈ రోజుల్లో ఒక అమ్మాయి పెళ్లి చేయాలంటే కష్టం ఈ అమ్మాయికి పెళ్లి చేయాలంటే మాటలా తెలిసిన అతన్ని కాబట్టి ఈ అమ్మాయిని నెల రోజుల క్రితం నా ఇంటికి పంపించేశారు ఏదో తగిన సంబంధం ఆఖరికి పొలంలో పనిచేసే పాలేరికైనా సరే ఇచ్చి పెళ్లి చేసేయమని వాళ్ళు అలా అన్నా సరే మనసొప్పలేదు పిల్ల బంగారు బొమ్మలా ఉంది చూస్తూ చూస్తూ ఒక పాలేరుకిచ్చి ఎలా కట్టబెట్టేస్తాను నా దగ్గర అంత డబ్బు లేదు ఈ అమ్మాయి జీవితం ఎలా ఒడ్డున పడేయటమా అని ఆలోచిస్తున్నాను బాబు అమ్మాయి అదృష్టవంతురాలు కోరి పెళ్లి చేసుకుంటానంటున్నారు అంటూ ఆరాధన గురించి వివరంగా చెప్పి ఆయన చాలా సంతోషించారు ఆ ఊళ్ళోనే గుడిలో పెళ్లి చేసుకోవటానికి ముహూర్తం పెట్టించమని చెప్పి తల్లిని తీసుకురావటానికి వెళ్ళాడు వేణుగోపాలస్వామి ఆలయంలో జీవనకృష్ణ ఆరాధనైన పెళ్లి నిరాడంబరంగా జరిగిపోయింది జీవనకృష్ణ తల్లి అన్నగారికి ఉత్తరం రాసింది నేను కృష్ణని తీసుకుని మీ ఇంటికి వస్తున్నాను మీరు రాసిన ఉత్తరం అందింది విషయాలు తెలిసాయి చిన్నప్పటి నుండి అనుకున్న అమ్మాయి ఆమెని నా కోడలిగా చేసుకోవాలనుకున్నాను ఇద్దరికీ రాసి పెట్టలేదు ఏం చేస్తాం వచ్చాక అన్ని విషయాలు మాట్లాడుకుందాం అని జీవనకృష్ణ తల్లితో మేనమామగారింటికి వెళ్ళాడు ఆ తల్లి కొడుకుల రాకకు ఆ భార్యాభర్తలిద్దరూ చాలా సంతోషించారు కేశవరావు గారు తాయారమ్మ కళ్ళనీళ్లు తెచ్చుకున్నారు తల్లి తండ్రి లేని పిల్ల ఆమె పెళ్లి మా చేతుల మీద చెయ్యాలని అనుకున్నాం పాపిష్టిది ఇంటి పరువు తీసి పొలంలో పనిచేసే పాలేరుతో లేచిపోయింది ఆ బెంగతో మంచం పట్టాం నీవు అబ్బాయి వస్తే మేమేం చెప్పాలా అని జీవన్ కృష్ణ మౌనంగా ఉండిపోయాడు అతని ముఖం శాంత గంభీరంగా ఉంది ముఖంలో ఎలాంటి భావాలు వ్యక్తం కాలేదు అతని తల్లి కూడా మౌనంగా ఉండిపోయింది ఏం చేస్తావు వదినా పెద్దన్నయ్య ఉంటే అలా జరిగేది కాదు అంటూ వదిన గారిని ఊరడించి మౌనం వహించిందావిడ జరిగిందేదో జరిగిపోయింది వాళ్ళిద్దరికీ ఎలాగూ రాసి పెట్టలేదు అన్నయ్య నా కూతురైతేనేవు మా సరళని నీ కోడలిగా చేసుకో అన్నారు కేశవరావు గారు మెల్లగా అసలు వస్తూ ఆవిడ చిన్నగా నవ్వుతూ అంది నాకేం అభ్యంతరం లేదన్నయ్య అంతా వాడిష్టం వాడు ఒప్పుకుంటే నేను సంతోషిస్తాను ఏం బాబు అన్నట్టు కొడుకు వైపు చూసింది ఆవిడ కేశవరావు గారి దంపతులు సరళ అందరూ అతని వైపు చూశారు క్షమించమ్మా నీకు అభ్యంతరం లేకపోవచ్చు నాకు అభ్యంతరం ఉంది అన్నాడు అతని ముఖం గంభీరంగా ఉంది ఏమిటి బాబు ఏ విషయంలో అడిగారు కేశవరావు గారి దంపతులు తెల్లపోయినట్లు చూస్తూ కృష్ణ ఏమిటి బాబు అడిగింది ఆవిడ కొడుకుని నన్ను మీరందరూ మన్నించాలి పరుగల ఇంటి ఆడపిల్ల ఇంటి నుండి లేచిపోయింది అంటే ఆ వంశానికే చెరగని మచ్చ ఏర్పడిందన్నమాటే అయినా పెదమావయన అయినా ఒకటేగా లేచిపోయిన కుటుంబంలో పిల్లని నేను పెళ్లి చేసుకుని నలుగురిలో నవ్వులు పాలు కాలేను అందుకే నాకు సరళని పెళ్లి చేసుకోవటం ఇష్టం లేదు ఖచ్చితంగా చెప్పేశాడు నా అన్న కూతురు చేసిన తప్పుకి నా కూతురు శిక్ష అనుభవించాలా సూటిగా ఆయన క్షమించాలి ఈ విషయం అమ్మ చెప్పగానే నా నిర్ణయం మారిపోయింది పెదమావయ్య కూతుర్ని చిన్నప్పుడు ఎప్పుడో చూసినా మామయ్య కూతురు అన్న అభిమానంతో నచ్చాలి అనే ప్రసక్తి లేకుండా పెళ్లి చేసుకోవాలనుకున్నాను ఆమె పాలేరుతో లేచిపోయింది అక్కబుద్ధి చెల్లెలికి రాదనే నమ్మకం ఏమిటి ఆమె పెళ్లి కాకుండా లేచిపోయింది ఈమె నాతో పెళ్లి జరిగాక లేచిపోతే నా పరువేం కాను అందుకే నేను ఒక పేద పిల్లని వివాహం చేసుకున్నాను ఆమెను తీసుకొస్తానుండండి అంటూ కృష్ణ కారులో ఎక్కడికో వెళ్ళి పది నిమిషాల్లో భార్యను వెంటబెట్టుకొచ్చాడు కృష్ణ భార్యని చూస్తూనే కేశవరావు గారి దంపతులు ముఖాలు నల్లగా మాడిపోయాయి కృష్ణ ఫారెన్ నుండి వస్తున్నాడని పెద్దన్నయ్య కూతురు ఆరాధనతో పెళ్లి జరిపించాలని తొందరలో ముహూర్తం పెట్టించాలని కృష్ణ తల్లి కేశవరావు గారికి ఉత్తరం రాయటంతో ఆరాధనకి కృష్ణ లాంటి గొప్ప వ్యక్తితో పెళ్లి జరగటమా ఆ అదృష్టం తమ కూతురికి ఎందుకు కలగకూడదని భార్యాభర్తలిద్దరూ ఆలోచించి ఆరాధనని మాధవరావు ఇంటికి పంపించేసి ఆమె మీద అలా పుకారు పుట్టించేశారు అలా అంటే ఆరాధన అంటే అసహ్యం కలిగి సరళని వివాహం చేసుకుంటాడని ఆశపడ్డారు ఇప్పుడు కథ అడ్డం తిరిగింది ఆరాధన జీవన్కృష్ణకి ఎలా తెలిసింది నోటమాట రాక అలా ఉండిపోయారు ఏమిటి మావయ్యా అలా చూస్తున్నారు అంటూ అదో రకంగా నవ్వాడు ఆరాధన పాలేరుతో లేచిపోయిందన్నారే ఆ పాలేరుతో కలిసి మీ ఇంటికొచ్చింది మీ ఆశీస్సులు పొందాలని ఏమిటి మాట్లాడరు అడిగాడు ఈసారి అతని కంఠస్వరం కంగుమంది నోరు లేని అమాయకురాన్ని చేసి దురదృష్టం అనే ముద్ర వేసి ఈమె అదృష్టాన్ని దోచుకుందామని ఆశపడ్డారు తల్లి తండ్రి లేని పిల్ల దిక్కు మొక్కు లేనిది అని చివరికి ఆమె ఆశలని ఆనందాన్ని సమాధి చేయాలని ఇంతకు సాహసిస్తారా ఆరాధన పాలేరుతో లేచిపోయిందని లోకానికి చాటి చెప్తారా మీకు ఒక ఆడపిల్లుంది ఆమెకు పెళ్లి కావలసింది తల్లి తండ్రి చేసిన పాపాలే కన్నపిల్లల మెడలకు ఉరితాడై బిగుసుకుని వాళ్ళ ఆశలు ఆనందాలు నామరూపాలు లేకుండా పోతాయి మావయ్య మీరు పెద్దవారయ్యుండి ఒక కన్నెపిల్లి మీద అభాండం వేసి ఇంట్లోంచి బయటకు గెంటేశారు ఇందుకు ఆరాధన మిమ్మల్ని క్షమించిన భగవంతుడు మాత్రం మీకు శిక్ష విధించుకున్న మానడు వస్తాను అంటూ భార్య భుజాల చుట్టూ వేసి పదారు అంటూ ముందుకు కదిలాడు ఆరాధన ఉంచుకుని భర్తతో వెనుతిరిగింది జీవన్ కృష్ణ తల్లి కేశవరావు దగ్గరికి వెళ్ళి అన్నయ్య నీకు ఒక కూతురుందని ఆమె సుఖ సంతోషాలతో ఉండాలని స్వార్థంతో పెద్దన్నయ్య కూతురి అదృష్టాన్ని కాలరాసి పారేయడానికి చూశావు మనుషుల్ని దూరం చేయగలవు కానీ మనసులని దూరం చేయలేవు పుట్టిన ప్రతి శిశువు నుదుట ఏనాడో రాసిస్తాడా బ్రహ్మ ఆ రాతలని ఎవ్వరూ తుడవలేరు బ్రహ్మముడి మానవ మాత్రులు ఎవ్వరూ విప్పలేనిది కృష్ణ ఆరాధనలు భార్యాభర్తలుగా వాళ్ళు పుట్టిన నాడే రాసిపెట్టి ముడివేసేశాడా విధాత వాళ్ళ అదృష్టాన్ని ఎవ్వరు ఆరాధన అదృష్టవంతురాలు కడకనే నా కొడుకు ఆ విధంగా ఆ మాధవరావు గారింటికి వెళ్లటం జరిగింది అర్థమైందా అమాయకురాళ్ల అదృష్టాన్ని ఎవ్వరూ దోచుకోలేరు అంటూ ఒక్కో మాటే నొక్కి చెప్పి కొడుకుతో కోడలితో బయలుదేరి వెళ్ళిపోయిందావిడ ఆ రోజు నూతన దంపతుల తొలి రోజు జీవన్ కృష్ణ గదిలో అడుగుపెట్టింది ఆరాధన అతను మెల్లగా ఆమె వద్దకు వెళ్ళి భుజాలపై చేయి వేసి తన వైపుకు తిప్పుకున్నాడు అరు అంటూ మృదువుగా లాలనగా పిలిచాడు ఆరాధన ఒక క్షణం భర్త వైపు రెప్పవాల్చకుండా అలాగే చూసింది అప్రయత్నంగా వంగి అతని పాదాలకి నమస్కరించింది అరు చహా ఏమిటిది అంటూ ప్రేమగా లేవనెత్తి అక్కున చేర్చుకున్నాడు ప్రతి స్త్రీకి భర్త దేవుళ్ళ కనిపిస్తాడు నా దైవాన్ని నేను పూజించటంలో తప్పేమిటి మిమ్మల్ని భర్తగా పొందగలిగిన నేను ఎంత అదృష్టవంతురాల్ని అంటూ సంతోషంతో పొంగిపోతూ అతని హృదయం మీద వాలిపోయింది అరు అంటూ పొంగులు వారిన సంతోషంతో అతి ప్రియంగా అపురూపంగా చేతులతో చుట్టేస్తూ మరింత దగ్గరకు లాక్కున్నాడు ఆకాశంలో చందమామ వెన్నెల వెదజల్లుతూ చల్లగా నవ్వింది కథ సమాప్తం ఈ కథ గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి మంచి కామెంట్ చేయండి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం అంతవరకు సెలవా మరి థ్యాంక్ సో మచ్ ఫర్ వాచింగ్ నమస్తే